Hello hi friends, welcome back to our channel Baby Honey World. మనం ఎప్పుడు ఒకేలాగా చింతపండుతో పెడుతూ ఉంటాం కదా చేపల పులుసు. ఈసారి కొద్దిగా వెరైటీగా నిమ్మకాయతో పెట్టి చూద్దాం పదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను వన్ కేజీ బంగారు తీగలను తీసుకున్నాను. వీటిని నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో తడి వాటర్ లేకుండా వంపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారము, నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు కారం స్పైసీగా ఎక్కువ తినేది ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అలాగే ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇందులో పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి, అలాగే కొద్దిగంత. ఇప్పుడు ఇందులోనే కాస్తంత పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులో టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నిమ్మకాయ పిండుకోని అవసరం లేదు, ఎందుకనంటే మనం నిమ్మకాయలతో చేస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ నిమ్మకాయ పిండుకొని అవసరం లేదు. వీటిని ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం నిమ్మకాయలను శుభ్రంగా కడిగి ఇక్కడ చూడండి, ఎనిమిది నిమ్మకాయలను తీసుకున్నాను మన పులుపుకు తగ్గట్టు. ఇందులో మనం వాటర్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి నేను పండు రసం వెళ్ళేటివి తీసుకున్నాను ఎనిమిది. వీటిని రసం పిండి పక్కన పెట్టుకోవాలి కట్ చేసుకొని. ఇలా రసం తీసి పెట్టుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. సగం వెళ్తే సగం వాటర్ వేసుకోవాలి. స్టవ్ పైన ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ మీడియం సైజు రెండు తీసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి వన్ టీ స్పూన్ దాకా.
పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. మనం ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చేపలు కలుపుకునేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, కొద్దిగా తక్కువ వేసుకోవాలి, లేదంటే మొత్తం ఎల్లోగా కనిపిస్తుంది కర్రీ అనేది. ఇలా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగాల కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా వేసుకోవాలి. మొత్తం ఫిష్ ముక్కలను వేసుకున్న వేసుకొని మనం ఇక్కడ చెంచా అనేది అస్సలే వాడ వాడకూడదు. ఇవి బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. ట్వంటీ మినిట్స్లోనే రెడీ అవుతుందండి. ఇందులో నేను ఇక్కడ చూడండి నిమ్మరసం తీసుకుంటున్నాను. నిమ్మరసం అయితే నేను ఇక్కడ హాఫ్ నిమ్మరసం తీసుకుంటే హాఫ్ వాటర్ తీసుకుంటున్నాను. మన నిమ్మరసం ఎంత తీసుకుంటే అంతే వాటర్ తీసుకోవాలి. కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలి అని అనుకుంటే కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, పులుపు తక్కువ తినేవాళ్ళు.
ఇప్పుడు నేను ఇక్కడ చేపలను ఎలా ఎగిరేస్తున్నానో అదే విధంగా నెమ్మదిగా వేసుకోవాలి, ఎగిరి వేసుకోవాలి. లేదు మనం స్పూన్ చెంచాతో కలుపుతాము అని అనుకుంటే మాత్రం విరిగిపోతాయి. ఈ వీటిని ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఇందులో నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. మీకు కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలి అని అనుకుంటే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇవి బంగారు తీగలు, ఇందులో ముళ్ళు అనేవి తక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను ఇందులో కరివేపాకు వేసుకుంటున్నాను. మనం ఫ్రై చేసుకునేటప్పుడే వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ నేను ఇలా పైన వేస్తున్నాను. కొద్దిగంత మెంతి పొడి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
ఎప్పుడు ఒకేలా చింతపండుది కాకుండా ఇలా నిమ్మకాయది
చేయండి సమ్మర్లో. ఇందులో మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు జీలకర్ర ఎల్లిపాయ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకున్నామంటే ఫైవ్ మినిట్స్ తర్వాత తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ట్రై చేయొచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో తిన్నామంటే సూపర్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.